ప్రతిపక్ష హోదా ఎవరిస్తారే ప్రజలు ఇస్తారు నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు మీరు చేసిన అరాచకాలు అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగ్గర తగరనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చారు ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి పద్దెనిమిది కావాలి పద్దెనిమిది ప్లస్ పంతొమ్మిది కావాలి సెవెంటీన్ అండ్ హాఫ్ ప్లస్ వన్ ఎయిటీన్ అండ్ హాఫ్ నైన్టీన్ కావాలి నైన్టీన్ వస్తుంది అప్పుడు ఇవ్వరు అది రైట్ హక్కు ప్రజలిచ్చే అవకాశం అది ప్రజలిచ్చే అధికారం రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ ఇంత మురుగు తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇరవై ఆరు మంది గెలిచారు అప్పుడు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు అడగలేది మేము వాళ్ళు అప్పుడు వాళ్ళకు ప్రజాస్వామ్యం ఏంటి తెలుసు కాబట్టి బెదిరిస్తే కూడా ఎట్ అవుతుందండి ఎక్కడ బెదిరిస్తావు ఎందుకు ఇస్తారు ఆ రోజులు అయిపోయినాయి బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా కోడికత్తి డ్రామా గొడ్డలివేటి డ్రామా గొడ్డలు వేటు గుండెపోటు నేను నమ్మాలా ఇప్పుడు నేను నమ్మాలా నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదని నేను నమ్మాలా ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు